అగో గదేంది గట్లున్నది, అసలు ఏంటదని పరేషాన్ అవుతున్నారా ఏంది? గదేంటిదో చెప్పడానికే కదా నేనున్నది. గదైతే మేక రక్తం అండి. మీకు మేక రక్తం అంటే తెలుసో తెలియదో, గా రక్తాన్ని కూడా కూర అయితే వండుతారు. చీచి, గా మేక రక్తాన్ని కూడా కూర వండుతారా? నువ్వు నీ వంటలు కాకపోతే. అగో గట్లంటారు. ఏదైనా ఒకసారి ట్రై చేస్తేనే కదా దేని టేస్ట్ ఏంటో తెలిసేది. ఇక ముచ్చట ఏంటంటే, మా అమ్మ వాళ్ళకు నేను చేపల పులుసు తీసుకుపోయి ఇస్తుంటే మా అమ్మ అయితే నాకు గా చేపల పులుసు వద్దు కానీ జరంత నల్ల తెచ్చి వండమ్మా అని అడిగింది. ఇక మా అమ్మ నోరు తెరిచి అడిగినప్పుడు మనం వండకపోతే ఎట్లా? ఇక మా ఆయన అయితే మేక రక్తం అయితే తీసుకొచ్చిండు. ఇక దాన్ని ఉడకబెట్టి ముక్కలు కోసి పొయ్యి మీద అయితే వేసిన. ఇక గీ రక్తాన్ని అయితే నల్ల అని కూడా పిలుస్తారు. ఇది చూడడానికి గిట్లున్నా కూడా టేస్ట్ విషయానికి వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్తాను, ఎందుకంటే గంత బాగుంటుంది. ఇక ఇంతకీ మీరెప్పుడైనా గీ నల్ల ట్రై చేశారా? ట్రై చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేను వండిన గీ మేక రక్తం అదేనండి నల్ల. నేను వండిన గీ మేక రక్తం కూర నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.